అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత ఆప్ వారు ప్రొటెస్ట్ చేశారు వీధుల మీద. తర్వాత పది రోజులకు థర్టీ ఫస్ట్ రోజు ఇండియా కూటమి నేతలు ఢిల్లీలో భారీ ర్యాలీ పెట్టారు. కానీ స్పాంటేనియస్గా ఇమీడియట్గా రియాక్ట్ కాలే. ఈ పది రోజుల్లో BJP బాగా ప్రచారం చేయగలిగింది. అరవింద్ కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేక ఉద్యమం నుంచి వచ్చి అవినీతిలో కూరుకుపోయాడు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయనే నిందితుడు అంటూ ఒక పది రోజుల పాటు BJP చెడామడ ఆప్ పైన కేజ్రీవాల్ పైన ప్రచారం చేసుకునే అవకాశం వచ్చింది. ఎప్పుడు కూడా స్పాంటేనిటీ మ్యాటర్స్ ఇన్ పాలిటిక్స్. నువ్వు ఎక్కడైనా చూడండి, స్పాంటేనియస్గా జరిగే వాటికి ఎక్కువ ఆదరణ ఉంటుంది. మీరు ఒక టాపిక్ పైన నేను మాట్లాడిన దానికి సడన్గా ఒక డెవలప్మెంట్ వస్తే వెంటనే మాట్లాడిన దానికి చాలా తేడా ఉంటుంది. చూడండి, మీరు సడన్గా డెవలప్మెంట్ వచ్చింది దానిపైన మాట్లాడుకు అది వైరల్ అవుతుంది. అందువల్ల కేజ్రీవాల్ అరెస్ట్ అయిన వెంటనే దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలు నిరసన తెలిపిన ఉదాహరణ ఎక్కడ లేదు మీరు. సో కేసీఆర్ Telangana లో కవిత అరెస్టుకు వ్యతిరేకంగా కే బీఆర్ఎస్ రియాక్ట్ అయ్యేది. ఈవెన్ కేజ్రీవాల్ అరెస్ట్ అప్పుడు రియాక్ట్ కాలేదు మీరు గమనిస్తే. కవిత అరెస్ట్ అప్పుడు మాత్రమే కొన్ని ధర్నాలు చేశారు. అందుకని దేశం మొత్తం మీద కేజ్రీవాల్కు మద్దతుగా ఇండియా కూటమి పక్షాలు ర్యాలీ కాకపోవడం BJP కి ఒక అడ్వాంటేజ్ అయింది. ఇది ఒకటే కాదు, మీరు గతంలో కూడా చూడండి, అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీని మోడీని ఎదుర్కోవటానికి విపక్షాలకు ఇలాంటి అవకాశాలు చాలాసార్లు వచ్చాయి. ఇప్పుడు డిమానిటైజేషన్ వచ్చిన సమయంలో సుమారు దశాబ్దం క్రితం, సో వెంటనే ప్రజలు తీవ్రమైన ఇక్కట్లు పడ్డారు. సో ప్రజలకు అర్థం కూడా కాలే ఎందుకు ఈ నోట్లను రద్దు చేశారు. సో క్యాష్ లేక వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ప్రజలు బ్యాంకుల వద్ద భారీగా క్యూలు కట్టాల్సి వచ్చింది. Economy, cash intensive economies and agriculture, small businesses కుదేలమన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మీరు గమనించండి, డిమానిటైజేషన్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలు కొన్ని లక్షల మందిని సమీకరించి ప్రజలకు అండగా ఉండే ప్రయత్నం చేశాయా? కనీసం బ్యాంకుల వద్ద బార్లు నిలబడ్డ ప్రజలకు ఇంత మజ్జిగ పొట్ల ప్యాకెట్స్ ఇచ్చి, అవసరం వస్తే వారికి ఇంత షేడ్ నీడ కల్పించి, ఆహార ప్యాకెట్స్ ఇచ్చి, మోడీ మిమ్మల్ని కష్టపెడుతుంటే మేము ఆదుకుంటున్నాం అనేటువంటి వాతావరణాన్ని అయినా కల్పించారా? మీరు ఎక్కడా కనిపించదు చూడండి. డిమానిటైజేషన్ అనేది ఒక ఫెయిల్డ్ ఎకనామిక్ ఎక్సర్సైజ్ అంటూ విశ్లేషణలు రావచ్చు, వ్యాసాలు రావచ్చు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టచ్చు, ప్రకటనలు చేయొచ్చు. కానీ పబ్లిక్ మొబిలైజేషన్ లేదు మీకు డిమానిటైజేషన్కి వ్యతిరేకంగా. ఇక డిమానిటైజేషన్ పైన అసలు ఎంతమంది నాయకులకు ఖచ్చితంగా ఇది బ్లాక్ మనీని అరికట్టే ఎక్సైజ్ కాదు, బ్లాక్ మనీ ఉన్న వారికి సహకరించే ఎక్సైజ్ అన్న అభిప్రాయం కూడా ప్రతిపక్ష నేతలకు ఎంతమందికి ఉన్నదో తెలియదు. కొన్ని పార్టీలు ఇప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళు ముందు డిమానిటైజేషన్ సమర్థించారు, BJP తో చెడిపోయాక వ్యతిరేకించారు. కొన్ని పార్టీలు అసలు డిమానిటైజేషన్ చంద్రబాబు నాయుడు అయితే అసలు నేనే సూచించిన దీన్ని, ఈ నోట్ల రద్దు అనేది నా ప్రతిపాదన అని ఆయన మాట్లాడాడు. అందువల్ల రాజకీయ పార్టీల్లో కూడా ఏకాభిప్రాయం లేదు. కనీసం BJP ని గట్టిగా ఎదిరించే congress కానీ ఇతర పార్టీలు కూడా డిమానిటైజేషన్ వ్యతిరేకించవచ్చు, ఎక్స్పోజ్ చేయొచ్చు. కానీ ఎప్పుడు కూడా పాలిటిక్స్లో what matters is the mobilisation. ప్రజా సమీకరణ ఉన్నప్పుడే ఒక అంశానికి స్ట్రైకింగ్ పవర్ వస్తుంది. అకాడమిక్ డిబేట్ల ద్వారా, టీవీ చర్చల ద్వారా, వ్యాసాల ద్వారా, ప్రెస్ కాన్ఫరెన్స్ల ద్వారా పబ్లిక్ డొమైన్లో ఒక చర్చను ప్రవేశపెట్టవచ్చు. ఆ చర్చ కొంత చైతన్యాన్ని కల్పించవచ్చు. కానీ అల్టిమేట్గా ఆ చైతన్యానికి ఒక స్ట్రైకింగ్ పవర్ రావాలి అంటే పబ్లిక్ మొబిలైజేషన్. అందుకే people's mobilisation is the root cause of social change అంటారు. ప్రజా సమీకరణే సామాజిక రాజకీయ మార్పులకు ప్రాతిపదిక అవుతుంది. కానీ మీరు గమనించండి, ఎక్కడైనా ఆ రకమైన నిరసన వచ్చిందా? మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో మనకు అనేక ఆపర్చునిటీస్ అపోజిషన్స్కి వచ్చాయి. వలస కూలీలు రోడ్ల మీద నడుచుకుంటూ వందల కిలోమీటర్లు నడుచుకుంటూ రైళ్ల కింద పడి చనిపోయిన ఉదంతాలు చూసాం. రాజకీయ పార్టీల రంగంలో దిగి వారికి వాహనాలు కల్పించి, వారికి ఆహారం కల్పించి, మేము మీకు అండగా ఉంటాం, మోడీ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అనే యొక్క పొలిటికల్ మొబిలైజేషన్ చేయంగా చూసారా? ఈవెన్ వ్యాక్సిన్ల విషయంలో కూడా చివరికి వచ్చే వరకు వ్యాక్సినేషను భారీ సంఖ్యలో జరిగిన మాట నిజం. కానీ మధ్యలో వ్యాక్సిన్లను దేశ ప్రజలకు కాకుండా తొంభై దేశాలకు ఎగుమతి చేస్తారన్న విమర్శలు వచ్చాయి. అసలు పట్టించుకోలేదు కోవిడ్ను ఎలక్షన్ల కొరకన్న విమర్శలు వచ్చాయి. సెకండ్ ఫేజ్ మామూలు విషయం కాదు. కానీ మీరు గమనించండి, రాజకీయ సమీకరణ లేకపోవడం వల్ల ఏం జరిగింది? డిమానిటైజేషన్ అయినా కోవిడ్ అయినా ఒక వర్స్ట్ క్రైసిస్ మోడీకి BJP కి తేవాల్సింది అవి ఆపర్చునిటీగా మారిపోయాయి. డిమానిటైజేషన్ను తన రాబిన్హుడ్ ఎకనామిక్స్గా మోడీ ప్రజెంట్ చేయగలిగాడు. అంటే సంపన్నుల్ని దెబ్బతీసి, నల్లధనం ఉన్న వారిని డబ్బు తీసి పేదలకు మేలు చేస్తున్నా అనే పర్సెప్షన్ బిల్డ్ చేయగలిగాడు. కోవిడ్ టైంలో ప్రపంచమంతా కోవిడ్లో ఉంటే కోవిడ్ను జయించిన నేతగా ప్రజెంట్ చేయగలిగారు. ఎలా చేయగలిగారు? మనందరికీ తెలుసు, సెకండ్ ఫేజ్ అప్పుడు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎన్నిసార్లు మన నేనే ప్రశ్నిస్తూ కేంద్ర ప్రభుత్వ వైఫల్యాన్ని మాట్లాడాను. ఒక దశలో రాష్ట్ర ప్రభుత్వాల వ్యాక్సిన్ ఇవ్వాలన్నా కూడా డబ్బులు కట్టాలి అన్న చర్చ కూడా చూసాం. ఆ విమర్శలన్నీ వచ్చాక తర్వాత ఉచితంగా ఇచ్చారు. ఇప్పుడు BJP లో ఉన్న ఈటల రాజేందర్ అప్పుడు హెల్త్ మినిస్టర్, వ్యాక్సిన్ల మందులు రెమ్డెసివిర్ లాంటివి గుజరాత్ తీసుకెళ్తున్నారు తప్ప Telangana కి ఇవ్వడం లేదు. ఇందులో కూడా వివక్ష ఉందని విమర్శలు చూశాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు పొలిటికల్ మొబిలైజేషన్ ఎక్కడ అయితే మీరు అనొచ్చు కోవిడ్ టైంలో అవకాశం లేదు కదా సార్, కరెక్టే. కానీ సోషల్ మీడియా ద్వారానైనా కోవిడ్ టైంలో మీకు డిజిటల్ మీడియా, సోషల్ మీడియా బాగా హిట్ అయింది. సో ఫిజికల్గా మా రెసిస్టెన్స్కు ప్రాబ్లం ఉన్నమాట నిజం, నేను ఒప్పుకుంటాను. దానికి కూడా ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ ర్యాలీ లక్షల మందితో జరపలేదా? దానికి కూడా కావాలంటే ఒక ఐదు మీటర్ల దూరాన, రెండు మీటర్ల దూరాన ఒక్కొక్కరుండి మీరు నిరసన తెలపచ్చు రోడ్డు పైన. లేదు కనీసం ఆన్లైన్లోనైనా పెద్ద పెద్ద ప్రదర్శనలు, ర్యాలీ, పెద్ద పెద్ద నిరసనలు తెలిపే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఈ మూడు అంశాలు, అటు కేజ్రీవాల్ అరెస్టు, నేను వెనక్కి వెళ్ళి డిమానిటైజేషన్, కోవిడ్ కూడా చెప్పాను, ఒక popular mobilisation strategy anti B J P ఫోర్సెస్కు లేకపోవడమే మోడీకి BJP కి లాభం అవుతుంది. దీనికి భిన్నంగా భారతీయ జనతా పార్టీ నిరంతరం వికసిత భారత్ అనో, టిఫిన్తో బయటకనో, లేకుంటే ఏదో ఒక పేరు చెప్పి నిరంతరం తన పార్టీ ఆర్గనైజేషనల్ మిషన్ను ఆన్ the move ఉంచగలుగుతున్నాయి. అందువల్ల BJP గెలవగలుగుతుంది. విపక్షాలు ఆ మొబిలైజేషన్ లేకపోవడం వల్ల దెబ్బతింటుంది.